Hi, welcome to Hai Bujji Kathalu. మన కథ పేరు నిజాయితీ గెలిచిన రోజు. చిన్న ఊరిలో రాము అనే బాలుడు ఉండేవాడు. రాము మధ్యతరగతి కుటుంబానికి చెందినవాడు. రాము నాన్న రోజు సంపాదించినదంతా ఆ రోజు ఇంటి ఖర్చులకే సరిపోయేది. రాము వాళ్ళమ్మ కూడా ఇంటి దగ్గరే చిన్న చిన్న పనులు చేస్తూ కష్టపడి కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉండేవారు. రాము చదువు బాగా చదివేవాడు. కానీ పేదరికం వల్ల ఎప్పుడూ తన స్నేహితులు చిన్నచూపు చూసేవాళ్ళు. రోజు స్కూల్ నుంచి వస్తూ రోడ్డు మీద ఒక పర్సు పడిపోవడం రాముకి కనిపించింది. పర్సు తీసి చూస్తే అందులో చాలా డబ్బులు, ఓ ఆధార్ కార్డ్, విజిటింగ్ కార్డ్, మరిన్ని బిల్ పేపర్స్ వంటివి ఉన్నవి. ఆ పర్సు రాముకి దొరికిన వెంటనే రాము మనసులో రెండు రకాల ఆలోచనలు అతన్ని సతమతం చేస్తున్నాయి. ఇన్ని డబ్బులు ఉంటే అమ్మకు మందులు కొనిపెడదాం, నాన్నకి కొంచెం అప్పు తీర్చడానికి కూడా ఉపయోగపడతాయి అని తన మనస్సులో ఒక గళం చెప్పింది. మరో గళం ఇలా అంటుంది, ఇది మన డబ్బు కాదు, ఎవరైనా కష్టపడి సంపాదించినదే. ఇది మా ఇంటికి వస్తే ముందు సంతోషమేస్తుంది, తర్వాత పాపం అనిపిస్తుంది. ఈ డబ్బులు పోగొట్టుకున్న అతను ఎంత బాధపడుతున్నాడో అని రాము కొద్దిసేపు రోడ్డు మీద నిలబడి ఆలోచించాడు. అప్పుడు వాళ్ళ నాన్న చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. వెంటనే పర్సులో ఉన్న విజిటింగ్ కార్డు చూసి అందులో ఉన్న ఫోన్ నెంబర్ చూశాడు. దగ్గరలో ఉన్న షాపుకి వెళ్ళి ఫోన్ అడిగి ఆ నెంబర్కి కాల్ చేశాడు. సార్, మీ పర్స్ నాకు దొరికింది, ఇందులో డబ్బు ఉంది, మీరు ఎక్కడ ఉన్నారు అని రాము అన్నాడు. ఫోన్ అటువైపు ఓ గంభీరమైన స్వరం, బాబూ, నిజంగానా? ఆ పర్సు నీకు దొరికిందా? నేను కొద్దిసేపటి క్రితం రోడ్డు మీదే పర్సు కోల్పోయాను, ఇప్పుడు ఆందోళనలో ఉన్నాను. నువ్వు ఎక్కడ ఉన్నావు అని అడిగాడు. అప్పుడు రాము ఒక అడ్రస్ చెప్పాడు. అక్కడికి కొన్ని నిమిషాల్లో ఒక మధ్య వయస్సు ఉన్న ఒక అతను, బాగా మంచి దుస్తులు వేసుకున్న ఒక వ్యక్తి ఆ ప్రదేశానికి వచ్చాడు. రాము పర్సు ఆ వ్యక్తికి ఇచ్చాడు. ఆ మనిషి పర్సులో డబ్బు, కార్డులు అన్నీ ఉన్నాయా అని జాగ్రత్తగా చూసి ఆశ్చర్యపోయాడు.
బాబూ, నువ్వు ఒక్క నోటు కూడా తీసుకోకుండా ఈ పర్సు నాకు ఇచ్చావు. ఇంత నిజాయితీ ఇప్పుడెక్కడ కనిపిస్తుంది అని చెప్పి రాము చేతిలోకి కొంత డబ్బు ఇస్తూ, ఇది నీ కోసం గిఫ్ట్గా తీసుకో, నువ్వు ఈ డబ్బుకి అర్హుడివి అన్నాడు. రాము నవ్వుతూ, సార్, ఇది మీ డబ్బు. మా నాన్న ఎప్పుడూ ఒక మాట చెప్పుతాడు, నిజాయితీ కోల్పోతే మనిషి అన్నవాడు అన్నీ కోల్పోతాడు అని. నాకు గిఫ్ట్ వద్దు సార్, మీకు మీ పర్స్ దొరికింది, అంతే నాకు చాలు అని ఎంతో ఆనందంగా అన్నాడు. ఆ మాట ఆ మనిషి గుండెను తట్టింది. నీలాంటి వాళ్ళే ఈ దేశానికి ఆదర్శం. ఇక నుంచి నీ చదువుకు నేను సహాయం చేస్తాను అని, నీ స్కూల్ ఫీజు ఎంత అయినా నేను కడతాను అని ఆ వ్యక్తి మాట ఇచ్చాడు. రాము వాళ్ళ నాన్నకి కూడా మంచి పని చూసి పెట్టాడు. అప్పటి నుంచి రాము ఇంటి పరిస్థితి క్రమంగా మెరుగయ్యింది. ఆ అంకుల్ అతని చదువుకు, స్కూల్ ఫీజుకు సహాయం చేయసాగాడు. రాము ఎప్పుడూ తన మనస్సులో ఒక మాట గుర్తుపెట్టుకున్నాడు. పేదరికం మనిషిని ఎప్పుడూ చిన్నవాడిని చేయదు. తప్పుడు మార్గం మాత్రమే మనిషిని చిన్నచూపు చూస్తుంది. ఈ కథలోని నీతి: నిజాయితీని ఎంచుకుంటే కొన్నిసార్లు తక్షణ లాభం కనిపించకపోయినా జీవితంలో పెద్ద వరాలు వచ్చి చేరుతాయి.
Thank you for watching. Please like, share and subscribe.